బీసీల్లో రిజర్వేషన్ల హీట్, రాజకీయ పార్టీల పని తీరుపై గుస్సా. 42% కోటాను అడ్డుకునేందుకు తెర వెనుక కుట్రలు పన్నారని ఫైర్. 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు. రిజర్వేషన్ల సాధన కోసం నేడు ఉద్యమ కార్యాచరణ. 13న నేషనల్ హైవేల దిగ్బంధం, 14న రాష్ట్ర బంద్. ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయోనని బీఆర్ఎస్ అండ్ బీజేపీ పార్టీల్లో ఆందోళన ఖచ్చితంగా ఉంటుంది. BC రిజర్వేషన్ల మీద స్టే రాగానే బీఆర్ఎస్ వాళ్ళు ఒకరికొకరు ఆలోచించుకుంటున్నారు. అందులో సిగ్గు లేకుండా ఇంకా BC నాయకులు కూడా ఉన్నారు, ఆ శ్రీనివాస్ గౌడ్ కూడా ఉన్నాడు. ఒకరొకరు ఖుషి ఖుషి అవుతున్నారు, ఏమో సాధించినమని. సిగ్గుండాలి. బీసీల రిజర్వేషన్ అడ్డుకున్నందుకు పోయి శ్రీనివాస్ గౌడ్ పోయి కేటీఆర్ చేతులు కలుపుతున్నాడు. ఏమన్నా కొంచెమన్నా సిగ్గు ఏదన్నా ఉండాలి. అంటే ఊడిగం చేసేటోళ్ళు వాళ్ళంతా. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల ఎవ్వరున్నా ఆ అధ్యక్షునికి ఊడిగం చేయాల్సిందే. ఉదాహరణ గుబ్బల బాలరాజు ఉండే, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడిండు, బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చినాక ఎట్లా మాట్లాడిండు, ఆయన మాటలలో ఎంత తేడా ఉన్నది ఒకసారి గమనించుకోవాలి ప్రజలందరూ. బీఆర్ఎస్ అనేది ఊడిగం చేయించుకుంటుంది, కంపల్సరీ పోవాలి. వాళ్ళ మెప్పు కోసం ఒకటే ఎగిరెగిరి గంతులు వేస్తుండాలి, అంటే జై కొడుతుండాలి. అటువంటిది ఇప్పుడు ఆ పార్టీలకు ఎట్లా ఉన్నదంటే, ఇప్పుడు ఎక్కడ చూడు నిరసనలు తెలుపుతున్నారు. నిరసనలు తెలిపేది ఎక్కడన్నా వేరే ఛానళ్ళల్లో వస్తున్నదా? ఆ బీఆర్ఎస్ సంబంధించిన ఛానళ్ళే ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ అన్నీ కొనేసుకున్నాడు, కొన్ని శాటిలైట్ ఛానల్ కొనేసుకున్నారు. ఎండ్ల రాణిస్తలేరు. దానికి సంబంధించి ఈ నిరసనలు తెలిపేది రావట్లేదు. మరి బీసీల గురించి ఎక్కడ కూడా సమావేశాలు పెట్టి మాట్లాడతలేరు ఆ దొంగలు. అంటే మేము కట్టుబడి ఉన్నామని చెప్తలేరు, స్టే ఇచ్చినందుకు సంతోషంగా ఉన్నారు వాళ్ళు. అంటే పార్టీని ఇరుకున పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచనలు చేస్తున్నది. ఏంది, ఇప్పుడు హైకోర్టు స్టేపై కేబినెట్లో చర్చ, తర్వాత జీవో 9పై ఏం చేయాలనేది నిర్ణయించుకున్న రాష్ట్ర సర్కార్ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేయడమా, స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్ఎల్పి అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేయాలన్నా లేకుంటే హైకోర్టులోనే కొట్లాడాలన్నా. రేపు మంత్రివర్గ సమావేశం పెట్టి ఆ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టుకు వెళ్ళుడా లేకుంటే హైకోర్టులోనే కొట్లాడుడా ఈ ఒక నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తామని ఆ ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉన్నది. ఒకవేళ సుప్రీంకోర్టుకు పోయినా ఒకవేళ తీర్పు అనుకూలంగా రాకుంటే పార్టీ పరంగా కూడా రిజర్వేషన్లు ఇస్తేందుకు సిద్ధమని చెప్పేసి ఒక స్టాండ్ మీద ఉన్నది. ఆ స్టాండ్ మీద బీఆర్ఎస్ బీజేపీ ఉన్నదా? సిగ్గు లేదు వాళ్ళకు. బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు బీసీల ఓట్లు కావాలా కానీ బీసీలకు రిజర్వేషన్ మాత్రం వద్దు. అదే ఆ డుప్పులు వేస్తున్నారు. ఎక్కడెక్కడ తేట తెల్లం అయిపోయింది. గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఉన్నప్పుడు మరి ఆయన ఎందుకు ఆమోదించలే? మరి కేంద్రం చెప్తే ఆమోదిస్తారు కదా, మరి రాష్ట్రంలో కూడా ఉన్నారు కదా కేంద్ర మంత్రులు, వీళ్ళు కూడా చెప్పి ప్రెజర్ చేసి చేపియొచ్చు కదా, ఎందుకు చేపియరాలు? బీసీలు ఎప్పుడూ కిందనే ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఉన్నారు. మరి ఇక్కడనేమో కోర్టులలో కేసు వేసింది ఎవరంటే బీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ కోర్టులలోనేమో పిటిషన్లు వేసేది స్టే ఆర్డర్ కోసం వీళ్ళే, అక్కడనేమో వాళ్ళు. అంటే ఈ రకంగా అంటే వాళ్ళు చేసేది ప్రజలకు తెలవదు అని అనుకుంటారు, కానీ ప్రజలకు ప్రతి ఒక్క విషయం తెలుసు. ఇప్పుడు ఈ లోకల్ ఎలక్షన్లు జూబ్లీహిల్స్ బైపోల్లో కానీ బొంద పెడతారు. ప్రజల్లారా నిజంగా ఒక్కటి ఆలోచించుర్రి. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో కావచ్చు, ఆ రెండు పార్టీలని మొత్తం భూస్థాపితం చేసి నేల నాకిస్తే వాళ్ళకప్పుడు సిగ్గు బుద్ధి అన్నీ వస్తాయి. అన్నీ వచ్చి ఇప్పుడు BC రిజర్వేషన్లకు సహకరిస్తారు. సహకరించకుంటే మళ్ళీ నెక్స్ట్ అయినా వాళ్ళని అదే పని చేయాలి, వాళ్ళని రాజకీయంగా మొత్తం సమాధి చేయాలి. వాళ్ళని ఎంత జనాభా ఉన్నారు, ఆ జనాభా అందరు కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధ్యమే. విడివిడిగా పోయి ఎవరికో ఊడిగం చేస్తాం, వాని దగ్గర ఊడిగం చేస్తే మాకు గతంలో సంపాదించుకున్నాము అందుకనే మేము ఊడిగం చేస్తామని చెప్పేసి పోతే ఎవడేం చేయలేరు. మీరు ఊడిగం చేసేటప్పుడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు కూడా రాజకీయంగా సమాధి అయిపోతారు. అది కూడా గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే గతంలో లాగా లేదు రాజకీయం. ఇప్పుడు రాజకీయాలను శాసిస్తున్నది సోషల్ మీడియా. మీరు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుర్రు, ఎప్పుడు ఏం స్టెప్ వేస్తున్నారు, ప్రతిదీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. సరి అయిన సమయంలో సరి అయినగా బుద్ధి చెప్తారు. అది గుర్తుపెట్టుకొని పనిచేయరు. ఏం లేదులే ఎలక్షన్ల వరకు ప్రజలు మర్చిపోతారు అని అనుకుంటారు కదా, అది మీ భ్రమ. ఏది ఎంతమంది మర్చిపోతారంటే ఒక 5 to 10% మంది సరేలే అన్న కాడుకుంటారు. కానీ మిగతా జనాలు దాదాపు లిటరేచర్ మన పెరిగింది, చదువుకునే వాళ్ళు మినిమం చదువుకునే వాళ్ళు మంచిగానే పెరిగిరు, అర్థం చేసుకునే వాళ్ళు ఒక ఫోన్ ఆపరేట్ చేసుకునే స్థాయికి ఎదిగిరు అందరు. అయితే దాంట్లో ఈ విషయాలన్నీ తెలుస్తున్నాయి. తెలిసినప్పుడు అన్నీ చూస్తున్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా బొంద పెడతారు. అది గుర్తుపెట్టుకోరి.